ap assembly సమావేశాలు షురు. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో అసెంబ్లీ సమావేశాలు అయితే డేట్ ఫిక్స్ అయిపోయింది. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ నెల 17 నుంచి ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. 4 రోజులు సమావేశాలు ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. మొదటి రోజు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. రెండో రోజు స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. కాగా ఎన్నికల హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపసంహరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రధాన ప్రతిపక్షం లేకుండానే ఈసారి ap assembly సాగనున్నాయన్నమాట. ప్రతిపక్ష హోదా కోల్పోవడంతో జగన్కు సీటు ఎక్కడ కేటాయిస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది. కాగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ కేవలం 175 అసెంబ్లీ స్థానాలకు గాను 11 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. సో ఈ నేపథ్యంలో ఆయనకైతే ప్రతిపక్ష హోదా అయితే లేదనమాట. సాధారణ ఎమ్మెల్యే కింద అయితే ఆయన ఉండడమే. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి 17వ తారీఖు నుంచి సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి కాబట్టి అసలు ప్రతిపక్షమే లేకుండా మొదటిసారిగా సో అసెంబ్లీ అయితే సమావేశాలు అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.